టాలీవుడ్ నటి సురేఖావాణి కుమార్తె supritha హీరోయిన్గా వెండితెరకు పరిచయం అవుతున్న విషయం తెలిసిందే. Bigg Boss fame Amardeep hero కాగా ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. ఇక సినిమా ప్రమోషన్లో భాగంగా దావత్ అనే టాక్ షోలో అమర్దీప్, supritha పాల్గొన్నారు. జబర్దస్త్ ఫేమ్ రీతు చౌదరి దావత్ షోకి హోస్ట్గా వ్యవహరిస్తోంది. తన గెస్ట్లని బోల్డ్ క్వశ్చన్స్ అడుగుతూ రీతు రచ్చ చేస్తోంది. సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోస్ పెను వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి ప్రశ్నలే అమర్దీప్ suprithaను కూడా అడిగింది రీతు. ఈ క్రమంలో మీ లైఫ్లో కిక్ కోసం క్రాక్తో బలుపుతో చేసే పనులు కొన్ని ఉంటాయి, మీరు చేసిన ఆ పనులు ఏంటో చెప్పాలని రీతు చౌదరి అడిగింది. ఈ ప్రశ్నకు సమాధానంగా supritha తాను లైసెన్స్ లేకుండా కారు నడిపేదాన్నని చెప్పింది. మా అమ్మ పడుకున్నప్పుడు కారు తీసుకుని వెళ్ళేదాన్ని. అప్పుడు నాకు 15 నుంచి 16 ఏళ్ళు ఉంటాయి. ఒకసారి దొరికిపోతే అమ్మ పిచ్చ కొట్టుడు కొట్టిందంటూ supritha తెలిపింది. ఇక పక్కనే ఉన్న అమర్దీప్ ఫ్రెండ్స్తో మందు కొట్టి సీసాలు దొరకకుండా దాచేవాళ్ళమని అన్నాడు. దీంతో supritha చిన్నప్పుడు ఫ్రెండ్స్తో మందు కొట్టిన విషయం బయటపెట్టింది. 10th క్లాస్లో ఉన్నప్పుడు నా తీట పని ఏంటంటే మా అమ్మకి తెలియకుండా మందు బాటిల్ తీసుకువెళ్ళి స్కూల్లో నా ఫ్రెండ్స్ అందరికీ స్ప్రైట్లో కలిపి తాగించేశా. ఆ తర్వాత మా కోఆర్డినేటర్కి దొరికిపోయామంటూ supritha చెప్పింది ఆ రోజుల్లో చేసిన పని గురించి. ఇక క్రాక్తో చేసిన పని ఏంటని రీతు అడిగింది. దీంతో supritha తాను ఇష్టపడేవాడిని వేరే వాళ్ళు చూస్తే వెళ్ళి వాళ్ళని తన్నేదాన్ని అని చెప్పింది. ఓ అమ్మాయి ఆ అబ్బాయిని చూస్తుందని కొట్టిన రోజులు ఉన్నాయి. మేమిద్దరం ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నప్పుడు మధ్యలో ఎవరైనా వస్తే ఖచ్చితంగా కొడతాను. నాతో ఫ్రెండ్షిప్ ఉన్నవాడు వేరే కొత్త అమ్మాయి కోసం నన్ను బ్లాక్ చేస్తే వేరే వేరే నెంబర్ల నుంచి అతనికి కాల్ చేసి టార్చర్ చేస్తా. నన్నే బ్లాక్ చేస్తాడా అని బలుపు చూపించేదానంటూ supritha చేసిన కొన్ని క్రేజీ థింగ్స్ ఇప్పుడు చెప్పుకొచ్చింది. టాలీవుడ్ నటి సురేఖావాణి కుమార్తె supritha హీరోయిన్గా వెండితెరకు పరిచయం అవుతున్న విషయం తెలిసిందే. Bigg Boss fame Amardeep hero కాగా ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. ఇక సినిమా ప్రమోషన్లో భాగంగా దావత్ అనే టాక్ షోలో అమర్దీప్, supritha పాల్గొన్నారు. జబర్దస్త్ ఫేమ్ రీతు చౌదరి దావత్ షోకి హోస్ట్గా వ్యవహరిస్తోంది. తన గెస్ట్లని బోల్డ్ క్వశ్చన్స్ అడుగుతూ రీతు రచ్చ చేస్తోంది. సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోస్ పెను వైరల్ అవుతూ ఉన్నాయి. ఇలాంటి ప్రశ్నలే అమర్దీప్ suprithaను కూడా అడిగింది రీతు. ఈ క్రమంలో మీ లైఫ్లో కిక్ కోసం క్రాక్తో బలుపుతో చేసే పనులు కొన్ని ఉంటాయి, మీరు చేసిన ఆ పనులు ఏంటో చెప్పాలని రీతు చౌదరి అడిగింది. ఈ ప్రశ్నకు సమాధానంగా supritha తాను లైసెన్స్ లేకుండా కారు నడిపేదాన్నని చెప్పింది. మా అమ్మ పడుకున్నప్పుడు కారు తీసుకుని వెళ్ళేదాన్ని. అప్పుడు నాకు 15 నుంచి 16 ఏళ్ళు ఉంటాయి. ఒకసారి దొరికిపోతే అమ్మ పిచ్చ కొట్టుడు కొట్టిందంటూ supritha తెలిపింది. ఇక పక్కనే ఉన్న అమర్దీప్ ఫ్రెండ్స్తో మందు కొట్టి సీసాలు దొరకకుండా దాచేవాళ్ళమని అన్నాడు. దీంతో supritha చిన్నప్పుడు ఫ్రెండ్స్తో మందు కొట్టిన విషయం బయటపెట్టింది. 10th క్లాస్లో ఉన్నప్పుడు నా తీట పని ఏంటంటే మా అమ్మకి తెలియకుండా మందు బాటిల్ తీసుకువెళ్ళి స్కూల్లో నా ఫ్రెండ్స్ అందరికీ స్ప్రైట్లో కలిపి తాగించేశా. ఆ తర్వాత మా కోఆర్డినేటర్కి దొరికిపోయామంటూ supritha చెప్పింది ఆ రోజుల్లో చేసిన పని గురించి. ఇక క్రాక్తో చేసిన పని ఏంటని రీతు అడిగింది. దీంతో supritha తాను ఇష్టపడేవాడిని వేరే వాళ్ళు చూస్తే వెళ్ళి వాళ్ళని తన్నేదాన్ని అని చెప్పింది. ఓ అమ్మాయి ఆ అబ్బాయిని చూస్తుందని కొట్టిన రోజులు ఉన్నాయి. మేమిద్దరం ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నప్పుడు మధ్యలో ఎవరైనా వస్తే ఖచ్చితంగా కొడతాను. నాతో ఫ్రెండ్షిప్ ఉన్నవాడు వేరే కొత్త అమ్మాయి కోసం నన్ను బ్లాక్ చేస్తే వేరే వేరే నెంబర్ల నుంచి అతనికి కాల్ చేసి టార్చర్ చేస్తా. నన్నే బ్లాక్ చేస్తాడా అని బలుపు చూపించేదానంటూ supritha చేసిన కొన్ని క్రేజీ థింగ్స్ ఇప్పుడు చెప్పుకొచ్చింది.